స్వీట్ షాపుల్లో లాగా కరకరలాడే మిక్చర్ అయితే ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూడండి. పావు కేజీ శనగపిండికి కొంచెం బియ్యం వేసి పట్టించాలి పిండిని. అదేవిధంగా ఆ పిండిని ఒక బౌల్లో వేసేసుకొని ఉప్పు, సోడా వేసి మంచిగా కలిపేసి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం వంట నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జల్లిబుట్ట సహాయంతో మిక్చర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా మంట లోటు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ మిక్చర్ దానికి అదే పైకి లేసిన తర్వాతే మనం కలపాలి, లేదంటే గంటకి అతుక్కుపోతుంది. చూడండి, ఇలాగే పిండి మొత్తం చేసేసుకోవాలి. ఇదంతా ఒక బౌల్లో వేసేసుకొని నేనైతే కొన్ని మక్కటుకులు కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఈ మక్కటుకులు కూడా వేయించుకున్న తర్వాత అదే బౌల్లో వేసేసి ఒక చిన్న బౌల్ పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. అదేవిధంగా కరివేపాకు కూడా వేయించేసుకోవాలి. కరివేపాకు వేయించుతుంటే చిల్లి మీద పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. మిక్సీ జార్లో ఉప్పు, కారము, జీలకర్ర, వెల్లుల్లి వేసి బరకగా పట్టేసుకొని ఈ మిక్చర్ అంతా ఒక బౌల్లో వేసి ఇవన్నీ మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. టేస్ట్ అయితే భలే ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.